సచిన్ సహా ఆ స్టార్ హీరోలకు కేఏ పాల్ డెడ్ లైన్. 72 గంటలు టైం ఇస్తున్నా, చేసిన తప్పు ఒప్పుకోండి, లేదంటే అందరినీ సుప్రీంకోర్టుకు ఈడ్చుతానంటూ స్టార్ క్రికెటర్తో పాటు పలువురు సినీ సెలబ్రిటీలకు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డెడ్ లైన్ పెట్టారు. మరి ఈ డెడ్ లైన్ ఎందుకు, ఏం తప్పు చేశారనే కదా మీ డౌటు, అనుమానం. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసుపై కేఏ పాల్ కూడా తనదైన శైలిలో స్పందించారు. ఈ మేరకు ఓ వీడియో విడుదల చేశారు కేఏ పాల్. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఇప్పటికే పలువురు యూట్యూబర్లు, సెలబ్రిటీలపై కేసు నమోదైంది. అందులో కొందరిని పోలీసులు విచారించారు కూడా. అయితే ఈ కేసులో స్టార్ నటులు రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, బాలకృష్ణ, ప్రభాస్, గోపీచంద్తో పాటు ప్రకాష్ రాజ్, హీరోయిన్ నిధి అగర్వాల్ పేర్లు కూడా వినిపిస్తుండగా సర్వత్రా ఉత్కంఠంగా మారింది. కాగా ఈ కేసులో ఇప్పటికే కేసులు నమోదు చేసిన వారిని పిలిచి విచారణ జరుపుతుండగా బడా స్టార్లపై పోలీసులు ఎలా స్పందిస్తారన్నది చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పందిస్తూ డెడ్ లైన్ విధించారు. ఈ మేరకు వీడియో విడుదల చేసిన కేఏ పాల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు చేసిన ప్రముఖులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆన్లైన్ స్కిల్ గేమ్స్ పేరుతో బెట్టింగ్ యాప్లను, వాటర్ బాటిల్ పేరుతో మందును, ఇలాచీ పేరుతో టొబాకోను కొందరు క్రికెటర్లు, నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేస్తున్నారని మండిపడ్డారు. స్టార్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్కు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడం అవసరమా అని కేఏ పాల్ ప్రశ్నించాడు. విజయ్ దేవరకొండ, బాలకృష్ణ, రాణా, మంచులక్ష్మి లాంటి 25 మంది సినీ సెలబ్రిటీలు అతి త్వరలోనే అరెస్టు కాబోతున్నారంటూ కేఏ పాల్ జోస్యం చెప్పారు. పోలీసులు, రాజకీయ నాయకులు ఈ స్టార్ల దగ్గర డబ్బులు తీసుకుని అరెస్ట్ చేయకపోతే మాత్రం వాళ్ళందరినీ తానే సుప్రీంకోర్టుకి ఈడుస్తానంటూ హెచ్చరించారు కేఏ పాల్. ప్రకాష్ రాజులా తప్పైందని ఒప్పుకొని బహిరంగంగా క్షమాపణలు చెప్పేంత వరకు ఎవరిని వదిలిపెట్టేది లేదని కేఏ పాల్ వార్నింగ్ ఇచ్చారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల ద్వారా వీళ్లంతా నరహత్యకు పాల్పడ్డారని కేఏ పాల్ ఆరోపించారు. మిమ్మల్ని అమితంగా అభిమానించే వారికి మీరిచ్చే బహుమతి ఇదేనా అంటూ పాల్ ప్రశ్నించారు. మీ అందరికీ 72 గంటలు టైం ఇస్తున్నా, ఆలోచించుకుని బయటికి వచ్చి తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్పాలి అంటూ కేఏ పాల్ డిమాండ్ చేస్తూ వీడియో రిలీజ్ చేశారు.